మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు, 2 దశల్లో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు, నిర్వహణ వ్యయం 350 కోట్లు. రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాచరణ. ఎన్నికల దశలు మనం చూసుకున్నట్లయితే పంచాయతీ ఎన్నికల మొదటి దశలో 41 మండలాల్లోని 1098 చోట్ల జరుగుతాయి. ఇక్కడ 9324 వార్డులు అయితే ఉన్నాయి. రెండో దశలో 272 మండలాల్లో 5910 గ్రామాల్లో నిర్వహిస్తారు. 52,190 వార్డులు ఉన్నాయి. మూడో దశలో 252 మండలాల్లో 5752 గ్రామాల్లో చేపడతారు. ఇక్కడ 51,020 వార్డులు ఉన్నాయి. మొదటి దశలో 290 జడ్పీటీసీలు, 2970 ఎంపీటీసీలు, రెండో దశలో 175 జడ్పీటీసీలు, 2786 ఎంపీటీసీలు ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా మూడు దశలు, మొత్తంగా మూడు దశల్లో జరగబోతున్నాయి. ఇక సమస్యాత్మక కేంద్రాలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల కోసం మొత్తం 31,377 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో 8,123 సమస్యాత్మక, 8,111, 113 అతి సున్నిత, 515 అత్యంత సున్నితమైనవి ఉన్నాయన్నమాట. మిగిలినన్ని సాధారణం అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నికలు అయితే మూడు దశల్లో జరగబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.